భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శితో పాటు జాతీయ స్థాయి వరకు అనేక బాధ్యతలు నిర్వహించి కమిట్మెంట్తో కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్త ఎన్ రామచంద్రరావు గారు. చాలామంది ట్రోల్ చేస్తుంటారు అన్న. లక్ష్మణ్ గారు అధ్యక్షుడు గట్టిన ట్రోల్ చేశారు, కిషన్ రెడ్డి గారు అధ్యక్షుడు గట్టిన ట్రోల్ చేశారు, నేను రాష్ట్ర అధ్యక్షుడు కూడా చాలామంది ట్రోల్ చేసి నాకు వ్యతిరేకంగా. అందుకే చాలామంది రామచంద్ర గారు ఏం చేశారు ఏం చేశారని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు చేసి చెప్పి చాలామంది అనేక పార్టీలు ప్రశ్నిస్తున్నారు. ఇవాళ ఒక మిస్సైల్ అయినా రామచంద్రరావు గారు ఒక మిస్సైల్. నేను నాకు కూడా అంతమంది తెలియపోతుండే, ఈ కుంటుకుంటూ నడుస్తుంటే నేను పోయి అడిగిన ఒకసారి, మీరు పోయి అడగండి నన్ను ఒకసారి, కళ్ళ నీళ్ళు వస్తాయి ఆయన చరిత్ర వింటే. నేను పోయి అడిగినా, ఏమన్నా ఈ కుంటుకుంటూ నడుస్తావు ఏం రోగం అన్నా నీకు అన్న వ్యంగ్యంగా ఆయన చెప్తున్న కళ్ళ నీళ్ళు వచ్చినాయి అన్న. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ చేయి కూడా వంకర ఉంటుంది ఆయన, అది చేయి వంకర ఉంటుంది, కాలు వంకర ఉంటుంది. నేను పోయి అడిగినా, ఏమైందని కుంటుకుంటూ నడుస్తావు ట్రీట్మెంట్ తీసుకోండి అంటే, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఉస్మానియా క్యాంపస్లో ఉన్నప్పుడు అప్పుడు ఆర్ఎస్యు పీడిఎస్లు నా మీద దాడి చేసి నా కాళ్ళు చేతులు విరగొట్టిరన్న, అప్పటి నుంచి ఇప్పటి కూడా కోలుకోలేని పరిస్థితిలో నేను అవస్థ పడుతున్నా అని చెప్తే వాళ్ళు ఎంతమంది ఆ రోజు ఈ రోజు అధికారం రావాలి రావాలి మనం అనుకుంటున్నాం. మనం ముఖ్యమంత్రులు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, ఎంపీటీసీలు కావాలి ఇప్పుడు కోరుకుంటున్నాం. మనం అధికారం రావాలని ఇప్పుడు కోరుకుంటున్నాం. కానీ ఆ రోజు అధికారులకు వస్తామని ఎవరు తెలియదు. అధికారం రావాలని ఆ రోజులో కోరుకోలే ఎవరు కూడా. ఉంటామా ఉంటామా బతుకుతామా సస్తామా తెలియని పరిస్థితి. నక్సలైట్లు పోస్టర్లు వేసారు, వారిని ఇచ్చారు, చంపారు అనేక మంది కార్యకర్తలను, అనేక మంది శవాలను మోసాడు రామచంద్రరావు గారు. ఆ రోజు అధికారం కోసం ఎవరు చూడలే. కానీ నక్సలైట్లు దాడి చేసినా, ఆర్ఎస్ పీడిఎస్ దాడి చేసినా కూడా మాకు అధికారం గురించి ఆలోచించకుండా ఎమ్మెల్యే ఎంపీ కావాలని కోరిక లేకున్నప్పుడు కూడా ఇలా నమ్మిన సిద్ధాంతం కోసం, కాషాయపు జెండా కోసం, కమలపు జెండా కోసం కష్టపడి పనిచేసే గొప్పలన్న వీళ్ళందరూ కూడా. ఈ రోజు అధికారం రావాలనుకుంటున్నాం మనం, ఆ రోజు కాదని అధికారం రావాలనుకోండి. హేళన చేద్దాను ఎవరు కూడా. వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పారన్నా ఎంతమంది సిద్ధంగా ఉన్నారు దానికోసం? నేను ఏం చేస్తా పార్టీ కోసం, ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సమాజం కోసం, ఈ పార్టీ కోసం ఈ విధంగా త్యాగం చేసే దమ్ము నాకు ఉంది అని చెప్పి ఎంతమంది గుండె మీద చేసుకొని చెప్తారో ఆలోచించాను నేను ఒకసారి. ఎవరికి ఉందని ఆలోచన, ఎవరికి ఉందని ధైర్యం? ఒక్కసారి నక్సలైట్ పోస్టర్ ఇప్పుడు వేస్తే మూటా ముళ్ళు దొరకని దుబాయ్కి, మస్కట్కు, అమెరికా పారిపోయేటువంటి మనస్తత్వం ఈరోజు సమాజంలో ఉంది వాళ్ళు. కాబట్టి కమిట్మెంట్తో పనిచేసే వాళ్ళకు పార్టీ గుర్తింపు అనే విషయాన్ని మరొకసారి అలా జాతీయ నాయకత్వం గుర్తు చేసింది. అన్నారు జా రాష్ట్ర అధ్యక్షుడు కావాలని కోరుకోవడం ఎలాంటి తప్పు లేదు, ఎవరైనా కోరుకోవచ్చు.
కావాల్సిన బాధ్యత కూడా ఉంది, ఎవరైనా కావచ్చు, ఏమి ఇబ్బంది లేదు, బాధ్యత అదే అవకాశం. ఎవరికైనా స్వార్థం ఎవరు కూడా, నేను రాష్ట్ర అధ్యక్షుడిని కావాలి, నేను తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం తీసుకోవాలని ఆలోచన అందరికీ ఉంటుంది. అధ్యక్షుడిగా కావాలనుకున్న అందరూ కూడా అదే ఆలోచన ఉంటుంది. స్వార్థం ఎవరికి ఉండదు, కానీ అవకాశం ఎవరికొరికి వస్తుంది. అవకాశం వచ్చినప్పుడు ఒక జాతీయ పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు కమిట్మెంట్ కమిట్మెంట్ సిద్ధాంతం కోసం పనిచేసే కార్యకర్తగా, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసే కార్యకర్తగా దాన్ని తూచా తప్పకుండా ప్రోత్సహించి, ఆదరించి, అభిమానించి దాన్ని తూచా తప్పకుండా పాటించాల్సిన బాధ్యత కమిట్మెంట్తో పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీకి ఉండాలి, ఉండాల్సిందే, ఉంటుంది కూడా అది. ఇటువంటి పరిస్థితిలో వాళ్ళు చాలన్నా, నేను ప్రజా సంగ్రామ యాత్ర చేసినప్పుడు అనేక దాడులు జరిగిన బీఆర్ఎస్ గుండాలు దాడులు చేశారు, కాపాడిండు. కొనుగోలు కేంద్రాలు జరిగినప్పుడు రాళ్ళదాడులు జరిగినాయి, కాపాడి కార్యకర్తలను. యుద్ధం చేసినప్పుడు, ఆందోళన చేసినప్పుడు అనేక మంది జిల్లా అధ్యక్షులతో పాటు ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడు ముప్పై కేసులు ఉన్నాయి. కేసులు కార్యకర్తల మీద కేసులు ఉన్నాయి. కేసులప్పుడు అనేక మంది హైకోర్టులో బెయిలిచ్చి కాపాడినారు రామచంద్ర గారు. ఏ ఒక్క రూపాయి తీసుకోలే. రామచంద్ర గారు సుప్రీంకోర్టు, హైకోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటే రోజు లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు. అనేక మంది కార్యకర్తలను కాపాడినటువంటి మనస్తత్వం వారు. చివరకు నన్ను బీఆర్ఎస్ పార్టీ జైలుకు పంపితే కూడా నాకు హైకోర్టు కర్నూలు జిల్లాలో బెయిల్ రాకుంటే హైకోర్టు ద్వారా బెయిల్ ఇప్పించి నన్ను బయటకు వచ్చిన వ్యక్తి రామచంద్రరావు గారు అన్న. ఇటువంటి ఆలోచనతో ముందుకు సాగేటువంటి కార్యకర్తలకు ఎప్పుడు ప్రోత్సాహం ఉంటుంది. వీళ్ళే కాదు, చాలామంది ఉన్న నాయకులు చాలామంది కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు సిద్ధాంతం కోసం పనిచేస్తున్నారు. అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రాణాలు పోతే అని తెలిసి కూడా ఈ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి కమిట్మెంట్ గల కార్యకర్తల నాయకులు వాళ్ళ వేదిక మీద ఉన్నారు, వేదిక కింద కూడా ఉన్నారు. ఇటువంటి నాయకులను కూడా ప్రోత్సహించాలి, అందరినీ ప్రోత్సహించాలి. పార్టీలో చేరినప్పుడు కూడా సిద్ధాంతాన్ని నమ్ముకొని మనం ముందు పోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితిలో మనమందరం కూడా గ్రామ స్థాయిలో కార్యకర్తలందరూ కూడా వాస్తవ విషయాలను గ్రహించి మనం జాతీయ నాయకత్వం తీసుకున్న నిర్ణయాన్ని కమిట్మెంట్తో కష్టపడి మన లక్ష్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం, రామరాజ్యం రావాల్సిందే, గొల్లకొండ కిల్ల మీద కాషాయపు జెండా ఎగిరాల్సిందే. ఆ లక్ష్యం అనేది, ఆ ధ్యేయం అనేది, ఆ సంకల్పం అనేది దానికోసం మాత్రమే పనిచేయాలి. అధికారం కోసం అధికారం అంటే నేను ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం జరగాలంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు న్యాయం జరగాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలని చెప్పి మనం కోరుకుంటాం కాదు కదా. అందరికీ ఇచ్చాము అధికారం, అధిక అవకాశం, అందరికీ ఇచ్చాము అవకాశం, ఇలా బీజేపీకి ఇద్దాం అధికారం అని చెప్పి మనం కాదు, ఇలా సామాన్య ప్రజలు కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆలోచిస్తున్నారు. ఏ గల్లీకి పోయినా ఏ వ్యక్తిని కలిసినా అయిపోయిందన్న ఈసారి బీజేపీ అధికారంలో వస్తుంది వస్తుందన్న, అయిపోయిందన్న, Congress out, B J P out, B R S out, ఈసారి బీజేపీ పక్కా అధికారంకి వస్తుందన్న, మేము బీజేపీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇలా సామాన్య ఏమో రాజకీయాల పట్ల అవగాహన లేని వ్యక్తులని కూడా ఈసారి బీజేపీ పక్కా ఇస్తామన్న ఓటు అంటున్నారు. ఉందా లేదా ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఆ వాతావరణం కాపాడుకోవాలి మనం.
తప్పు ప్రచారం భా కాంగ్రెస్ బీఆర్ఎస్ బీసీ అంటే అన్న ఈ దేశానికి ప్రధానమంత్రిని బీసీని చేసే ఘనత భారతీయ జనతా పార్టీది. కాంగ్రెస్ పార్టీకి చేసే దమ్ముందని అడుగుతున్నాను నేను ఇవాళ. అరే దేశానికి ఒక ట్రైబల్కి సంబంధించినటువంటి ఒక మహిళను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి రామ్నాథ్ కోవింద్ను ఇవాళ రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో చలపతిరావు గారు ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి చలపతిరావు గారు ఒక బీసీ, బండారు దత్తాత్రేయ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీ, మొన్నటివరకు డాక్టర్ లక్ష్మణ్ గారు ఒక బీసీ, నేను ఒక బీసీనే. ఇలా బీసీలను విస్మరించని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంతమంది బీసీలు చేసింది? ఈ దేశానికి బీసీ ప్రధానమంత్రి చేసే దమ్ము ఇలా కాంగ్రెస్ పార్టీకి ఉందా? ఇవాళ దళితుని ముఖ్యమంత్రి చేస్తా, కాలు నరుక్కుంటా, మూతి నరుక్కుంటా, ముక్కు నరుక్కుంటా అన్నటువంటి కేసీఆర్ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుని ముఖ్యమంత్రి చేసిండా, దళితుల్లో ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదా అని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దళితులు ముఖ్యమంత్రి చేస్తాను మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. చెప్తూ ఇలా సవాల్ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ, మీరు అధికారంకి వస్తే ఎస్ మా నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి తెలంగాణ గడ్డ మీదకి అనౌన్స్ చేసిపోయాడు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి వస్తే ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ధైర్యంగా ప్రకటించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా నేను సవాల్ చేస్తున్నా బీఆర్ఎస్ పార్టీని, మీరు అధికారంలోకి వస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రి చేసే దమ్ము మీకుందా? అసలు మీ పార్టీ అధ్యక్షుని, మీ పార్టీ గౌరవ అధ్యక్షుని ఒక బీసీని నిర్ణయించే దమ్ము ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఉందని ప్రశ్నిస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటని బీఆర్ కాంగ్రెస్ వాళ్ళు అంటారు, కాంగ్రెస్ బీజేపీ ఒకటని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. ఇలా రెండింటికి సమాన దూరమన్నా మనకి ఇద్దరు ప్రత్యర్థులే, ఇద్దరు శత్రులే, ఇద్దరు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తులు. బీఆర్ఎస్ పార్టీ చిప్ప చేతికిస్తే కాంగ్రెస్ పార్టీ రెండు చేతుల్లో చిప్ప ఇచ్చి చిప్పలిచ్చి అడుక్కునే పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇలా పన్నెండు లక్షల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్రానికి పదకొండు సంవత్సరాల కాలంలో ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్న విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా బీఆర్ఎస్ పార్టీ హయాంలో మొత్తం స్కామ్లే, మొత్తం స్కామ్లే. నిన్నగాక మొన్న అమిత్ షా గారు నిజామాబాద్ ఇందూరుకు వచ్చి ఇలా కాళేశ్వరం ఏటీఎంగా మార్చుకొని కేసీఆర్ కుటుంబం ఏ విధంగా దోచుకుందో స్పష్టం చేశారు. ఫోన్ ట్యాపింగ్ అన్ని కేసులు ఉన్నాయి, కానీ ఏ ఒక్క కేసులో కనీసం కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసి అరెస్ట్ చేసే సాహసం ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తలేదంటే ఈ రెండు పార్టీలో కూడా అండర్స్టాండింగ్ లోపాయకార ఒప్పందం కుదిరింది. నువ్వు కొట్టినట్టు అయ్యి నన్ను ఏడ్చినట్టు చేస్తా, మనం కలిసి మీరు దోసుకున్నారు, ఇప్పుడు మేం దోసుకుంటాం, మీ మీద కేసులు ఉన్నాయి, మా మీద కేసులు వద్దని చెప్పి అలా అండర్స్టాండింగ్ లోపాయకార ఒప్పందం కుదుర్చుకొని ముందుకు సాగుతున్న సందర్భాన్ని ఇవాళ తెలంగాణ సమాజం గుర్తించింది, గ్రహించింది, గమనిస్తుంది కూడా. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం లేదు. కాళేశ్వరం కేసులో ఏం లేదు. డ్రగ్స్ కేసులో ఏం లేదు. పేపర్ లీకేజ్ కేసులో ఏం లేదు. విద్యుత్ కొనుగోలు కేసులో ఏం లేదు. ఫామ్ హౌస్ కేసులో ఏం లేదు. గొర్రెల స్కామ్లో ఏం లేదు. చేపల స్కామ్లో ఏం చర్యలు లేవు. ఏం చర్యలు? ఎందుకంటే ఇద్దరి మధ్యలో బాగా ఒప్పందం. ఇవాళ ఇప్పటికే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి ఉంటే ఇలా కేసీఆర్ కుటుంబంలో ఎవ్వరు కూడా బయట ఉండేవాళ్ళు, అందరు లోపల కటకట లోపల పోయేటువంటి సాహసం భారతీయ జనతా పార్టీ చేస్తుండే. అరే ఫోన్ ట్యాపింగ్ కేసు భార్యాభర్తల ఫోన్లు విన్నారు, అందరు చెప్తున్నారు, అందరు విన్నారు, జడ్జిల ఫోన్లు విన్నారు. సిబిఐకి ఏమై సిబిఐకి ఏమని చెప్పి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం డిమాండ్ చేస్తే ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ ఇలా సిబిఐకి ఇవ్వడానికి వెనుకడుగేస్తుంది. ఎందుకంటే సిబిఐకి ఇస్తే వాస్తవాలు బయటకు వస్తాయి, మా అనుచరులైనా మమ్మల్ని కాపాడుతున్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేసీఆర్ కుటుంబం లోపలికి పోతుందని చెప్పి భయం, ఆందోళన రేవంత్ రెడ్డి సర్కార్ లోపల, రేవంత్ రెడ్డి లోపల. ఇవాళ వాళ్ళ పరిస్థితి అయితే వాళ్ళ ఆరు గ్యారెంటీ నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దీన్ని ఒక జగన్నాటకంగా మార్చి మన దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, నాలుగు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు, ఆరు గ్యారెంటీ ఇచ్చారు, ప్రజలను నమ్మించి మోసం చేశారు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అది పోయింది. నాలుగు వేల రూపాయలు రెండు వేల ఐదు రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, ఇవ్వలే. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తారని ఇవ్వలే. నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తానని ఇవ్వలే. రైతు భరోసా ఇస్తా అని చెప్పి సంవత్సరాన్ని ఎగ్గొట్టారు. ఇంకా ఒక్కొక్క రైతుకు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఎకరానికి బాకీ ఉన్నారు, అది ఇస్తలేరు. పద్నాలుగు పంటలకు బోనస్ ఇస్తా అని చెప్పి రెండే పంటలు మూడే పంటలకు ఇస్తున్నారు. నిరుద్యోగ యువతకు వృద్ధి ఇస్తున్నారు, అది ఇయ్యలే. మహిళలకు తులం బంగారు ఇస్తున్నారు, అది ఇయ్యలే. రైతు బీమా చేస్తున్నారు, అది చేయలే. ఇట్లా ఏమీ లేకుండా ఇవాళ మోసం చేసి ఏ విధంగా మభ్యపెట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో అవినీతి ప్రభుత్వం కొనసాగుతుందో అన్ని వాస్తవాలు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మళ్ళీ చెప్తున్నా, అందరం కష్టపడి పనిచేస్తే, అందరం కమిట్మెంట్తో పనిచేస్తే, అందరం కసితో పనిచేస్తే, అందరం ఒక సంకల్పం తీసుకొని పనిచేస్తే ఇవాళ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ రెండు మంత్రులు ఉన్నటువంటి రెండు ఎంపీలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇవాళ దేశంలో ఏ విధంగా అధికారానికి వచ్చిందో, ఇక్కడ ఎనిమిది మంది శాసన సభ్యులున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో ఇవాళ వంద నూట పంతొమ్మిదికి వంద సీట్లు సాధించి ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావడం ఖాయం, వచ్చి తీరుతుందనేటువంటి విశ్వాసంతో మనందరం ముందుకు పాగా సాగాల్సిన అవసరం ఉంది. అందుకే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఏమొద్దన్నా అందరు కలిసి ఉండడం ముఖ్యం. ఈయన ఈ గ్రూపు, ఆయన ఆ గ్రూపు, ఈయన అధ్యక్షుడు ఏం లేదు, అందరం నరేంద్ర మోడీ గారి బ్యాచ్. నాది ఏ బ్యాచ్ కాదు, మనది ఏ బ్యాచ్ కాదు, ఒక టీం అన్నది, ఇండియా టీం అన్నది. మన టీంకి నాయకుడు, ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు మన కెప్టెన్. ఆయన నాయకత్వంలో ఈ కమలపు జెండా కింద, ఈ కాషాయపు జెండా నీడలో ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యాన్ని స్థాపించాల్సిన అవసరం ఉంది, రామరాజ్యాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. స్థానిక ఎన్నికల్లో కానీ ఇవాళ జుబ్లీస్ ఎన్నికలు వచ్చినాయి. ఇవాళ జుబ్లీస్ ఎన్నిక శాసన మండలి ఎన్నికలు జరిగినాయి కరీంనగర్లో, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్.
ఇవాళ కిషన్ రెడ్డి గారికి, కిషన్ రెడ్డి గారు మేము అందరం కష్టపడి పనిచేసి మీరు అందరూ అనుకుంటున్నారు, కానీ గ్రౌండ్కు ప్రిపేర్ చేసిన వ్యక్తి రామచంద్రరావు గారు. ఈ గ్రౌండ్ ప్రిపేర్ చేసిన వ్యక్తి రామచంద్రరావు. ఇంతకుముందు డీకేఆర్ చెప్పినట్టు మా పాలమూరు శాసన మండలి ఎన్నికలు కూడా గ్రౌండ్ ప్రిపేర్ చేసింది రామచంద్రరావు గారు. ఇలా సభ్యత్వం ఇన్ఛార్జ్గా ఉండి డ్రేయింగ్ బౌల్ కష్టపడే వ్యక్తి రామచంద్రరావు గారు. కానీ అన్ని కష్టపడే ఆలోచన ఉంది, కానీ ఒక్క రాష్ట్ర అధ్యక్షుడే పనిచేయడు. రాష్ట్ర అధ్యక్షుడు అయిన కథ మన పని అయిపోయింది కాదు. ఆ రాష్ట్ర అధ్యక్షుడి నేతృత్వంలో మనందరం కూడా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ నిజమైనటువంటి కార్యకర్తలుగా మనందరం కూడా గ్రామ స్థాయి వరకు ఈ సందేశం పోవాల్సిన అవసరం ఉంది, ఈ సమాచారం పోవాల్సిన అవసరం ఉంది, ఒక మంచి సంకేతాలు ఇక్కడ గ్రౌండ్ స్థాయి చివరి వరకు కూడా పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ రామచంద్ర గారి నేతృత్వంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త బీఆర్ఎస్ కాంగ్రెస్ ట్రాప్లో దయచేసి పడకండి. వాళ్ళకి కావాలనే ఇలా భారతీయ జనతా పార్టీని గత అనేక సందర్భాలు అనేక సంవత్సరాలుగా అప్రతిష్టపాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాటిని ధీటుగా ఎదుర్కోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద ఉంది. కాబట్టి అందరం కలిసిమెలిసి ఒక టీమ్గా ఏర్పడి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వాళ్ళు ముందుకు సాగాల్సిందిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ రామచంద్ర గారి నేతృత్వంలో రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కానీ షా బై ఎలక్షన్స్లో కానీ తప్పకుండా మనందరం విజయం సాధించాల్సిందిగా ఆ దిశగా అందరం కష్టపడి పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి రామచంద్ర గారికి అభినందన తెలపాల్సిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి రామచంద్ర గారు రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితుల సందర్భంగా వారికి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు, ఎందుకంటే అష్టైశ్వర్యాలు పుట్టుపొడి పైసలు ఆయన దగ్గర, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు ఆ తల్లి అమ్మవారు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ సెలవుకుంటాను. భారత్ మాతకి జై, జై శ్రీరామ్.
గౌరవ.